హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaitra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సండే రోజు మార్నింగ్ అనమాట. అంటే ఫ్రైడే రోజు ప్రతిమ వాళ్ళ ఇంటికి అటు సైడ్ వెళ్ళాం కదా, ఐల్స్బెర్రీ. ఇంకా సాటర్డే రోజు ఏం వీడియో తీయలేదనమాట. సండే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఆ రోజు పోహా చేద్దామని చెప్పి వెజిటేబుల్స్ అవి కట్ చేస్తున్నాను. ఇంతకుముందు మా చరణ్కి పోహా అంటే చాలా ఇష్టం అనమాట. అసలు ఇంకా నీ ఫేవరెట్ ఫుడ్ ఏంది అంటే వాడు పోహానే చెప్పేవాడు అనమాట. కానీ ఇప్పుడు అది ఉండే కొంది వాడికి ఇష్టం తగ్గిపోయింది దాని మీద. వాడి ఫుడ్ హ్యాబిట్స్ ఎట్లా అంటే ఒకటి ఏదన్నా బాగా ఇష్టంగా తింటాడనమాట. ఇంకా ప్రతిరోజు అదే కావాలి అన్నంత ఇష్టంగా తింటాడు. కొన్ని రోజులు ఆగిన తర్వాత ఇంకా దాని మీద ఇష్టం పోయిద్ది అనమాట. ఇంకా వేరే ఫుడ్ మీద ఇష్టం వచ్చింది. అట్లా ఫ్రూట్స్ అయినా సరే ఇంతకుముందు స్ట్రాబెర్రీస్ ఎక్కువ ఇష్టంగా తినేవాడు, ఇప్పుడు స్ట్రాబెర్రీస్ తినట్లేదనమాట, బ్లూబెర్రీస్ తింటున్నాడు. అట్లాగా వాడి ఫుడ్ హ్యాబిట్స్, ఫుడ్ ఇష్టమైన ఫుడ్ అది చేంజ్ అవుతూ వస్తుందన్నమాట. మరి పిల్లల్లో అందరిలో అట్లానే ఉండిద్దేమో నాకైతే తెలియదు, కానీ మా చరణ్లో అయితే నేను క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నాను అనమాట. చైత్రాలో అంత చేంజెస్ చూడలేదు, కానీ వాడైతే అట్లా వాడిలో ఎక్కువ తెలుస్తుంది అనమాట నాకు. ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాను. శరత్ లేచి దానిమ్మ గింజలు ఒలుస్తున్నాడు. చరణేమో లేచి టీవీ చూస్తున్నాడు అనమాట. వాడికి ఏంటంటే పొద్దున్నే నిద్ర లేవగానే టీవీ పెట్టుకోవడం ఇష్టం అనమాట. మేమేమో వద్దు పొద్దున్నే వద్దు టీవీ, లేచి బ్రేక్ బ్రష్ చేసి బ్రేక్ఫాస్ట్ అంతా చేసిన తర్వాత చూసుకుందులే అంటాము. కానీ వాడు ప్లీజ్ ప్లీజ్ అని అడుగుతూ ఉంటాడు అనమాట. ఇంక సరేలే ఒక అంటే వాడికి ఏంటంటే ఒక టెన్ మినిట్స్ చూపి చూపించి ఆపేయమంటే ఆపేస్తాడనమాట. ఇంక సరే హాలిడేనే కదా పెట్టుకో అంటే పెట్టుకొని టీవీ చూస్తూ ఉన్నాడు. ఇంకా నేను పోహా చేస్తున్నాను అనమాట. ఒక పక్క టీ పెట్టుకున్నాను. ఆ వెజిటేబుల్స్ అవన్నీ వేసి అవి ఫ్రై అయ్యేలోపు టీ తాగొచ్చు కదా అని చెప్పి ఇంకా తాలింపు వేస్తున్నాను. ఇంకా ఆ ముందు రోజు అది చూసి వచ్చాం కదా ఐల్స్బెర్రీలో అట్లాగా ఆ ఏరియా అది, ఇంకా దాని గురించి మాట్లాడుకుంటున్నాం అనమాట శరత్ నేను. ఇంతకుముందు చమ్స్ఫర్డ్లో చూసాం కదా, అంటే ఎక్కడికి మూవ్ అవ్వాలి ఏంటి ఇంకేదన్నా ఏరియా చూద్దామా అని చెప్పి డిస్కస్ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా చరణ్ ల్యాప్టాప్, శరత్ ఏదో వర్క్ ఉందని చెప్పి ల్యాప్టాప్ తీసాడనమాట. తీస్తే వాడు టీటీ రాక్ స్టార్ అని చెప్పి టైమ్స్ టేబుల్స్కి సంబంధించింది అనమాట. స్కూల్లో కూడా చేస్తారనమాట టైమ్స్ టేబుల్కి సంబంధించింది ఒక క్విజ్ లాగా అట్లాగా. ఇంకా అది చేస్తూ ఉన్నాడనమాట. వాడు అడుగుతాడనమాట, నాన్న నేను కొంచెం సేపు చేసుకోవచ్చా అని చెప్పి అడుగుతాడు. ఇంకా సరే అంటే టైం పెడతామన్నమాట, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా పెడతాము. ఇంకా వాడు చేసుకుంటున్నాడు అనమాట. ఇంకా నేను టీ తాగుతూ ఉన్నాను.
మౌస్ ఎందుకు పని చేయట్లే మొన్న ఈ మధ్య మార్చినట్టున్నాను.
అక్కడ స్పైరల్ బుక్ ఉంది కదా వాడి దాంట్లో,
కింద ఆఫ్ చేసిందేమో చూస్తాను నేను ఒక నిమిషం.
అది అది పెట్టుకుంటే నీకు అది
బ్యాటరీ తీస్తారు చేతులు
ఏమైతే
పెద్దది
So I'm in second place.
ఆగరా వాడద్దులేరా.
I'm I'm in third place.
కొంతసేపు ఆపు బుజ్జి.
All the money.
No, you didn't. I am by myself.
Ah, letter వస్తుంది.
ఏది?
Oh, by myself.
వస్తుంది, బ్యాటరీ అయిపోయిందేమో అయితే.
బ్యాటరీ లైఫ్
ఇంకా అదేదో మౌసు పని చేయట్లేదంట, మౌస్ పని చేయట్లేదు నాన్న అని చెప్పి అంటున్నాడు. ఇంకా అది ఒకవేళ దాంట్లో బ్యాటరీలు ఏమన్నా పోయినాయేమో అని చెప్పి చూస్తున్నారనమాట. మొన్న నిన్న పని చేసింది కదా, ఇవాళ ఎందుకు పని చేయట్లేదు అని చెప్పి ఒకవేళ కింద ఏదైనా బుక్ పెడితే పని చేసిద్దేమో అని చెప్పి చూసాం, కానీ పని చేయలేదన్నమాట. ఇంకా చివరి కొత్త బ్యాటరీలు అవి తీసి వేస్తే అది వర్క్ అయ్యింది. ఇంకా చైత్ర కూడా, చైత్ర ఏంటంటే కొంచెం లేటుగా లేచిద్ది కదా, లేచి చైత్ర లేచే టైంకి వీడు టీవీ ముందు ల్యాప్టాప్ ముందు అట్లా ఉంటాడు కదా, ఇంకా వచ్చిద్ది అనమాట. బ్రష్ కూడా చేసుకోకుండా ల్యాప్టాప్ ముందుకి టీవీ ముందుకు వచ్చిద్ది. మేమేమో వాడు అన్ని పనులు కంప్లీట్ చేసుకొని కూర్చున్నాడమ్మా, నువ్వు కూడా అన్నీ కంప్లీట్ చేసుకొని కూర్చో అంటే ఇంకా బ్రష్ అది చేసేసుకొని వచ్చింది. సరే బ్రేక్ఫాస్ట్ పెడతాను చైత్ర అంటే, అదేంటంటే పోహ ఆరిపోతే బాగోదు కదా, వేడి వేడిగా ఉంటేనే బాగుండిద్ది తిను అంటే, ఇంకా దానికి ఏంటంటే ఈ పోహాలు పొంగలి అట్లా ఇష్టం ఉండదన్నమాట. అంటే బలవంతంగా అయినా తినిద్ది కానీ అంత ఇష్టం ఉండదన్నమాట. తనకి ఏదైనా ఫుడ్ ఇష్టం లేదు అంటే అదేంటంటే నా చేత పెట్టించుకునిద్ది అనమాట. నోట్లో నా చేత పెట్టించుకుంటే కొంచెం తినబుద్ధి అయిద్దంట. ఇంకా నన్ను పెట్టమంది అనమాట, నువ్వు తింటా పెట్టమ్మా నాకు అంటే ఇంకా నేను తింటా పెడుతున్నాను. దానికి ఏంటంటే ఆ పోహాలో వేరుశెనగ పప్పు జీడిపప్పు అవి ఏం రాకూడదు అనమాట. విడిగా వేరుశెనగ పప్పు తినిద్ది, విడిగా జీడిపప్పు తినిద్ది, కానీ ఇట్లాగా పులిహోరలో కానీ పోహాల్లో కానీ జీడిపప్పు వేరుశెనగ పప్పులు తిందనమాట. ఇంకా అవి నేను తింటా, మిగతా పోహా చైత్ర పెడతా. అట్లా మేము ఇద్దరం బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసాము. ఇంకా వీళ్ళిద్దరూ ఆడుకుంటున్నారనమాట. ఒక్కోసారి చూస్తే వైలెంట్గా ఆడుకుంటారు, ఒక్కోసారి ఏమో ప్రేమగా ఆడుకుంటారు అనమాట. ఇంకా ఏదో గేమ్గా ఆడుతూ ఉన్నారు. ఇంకా నేను ఆ రోజు లంచ్లోకి పొటాటో కర్రీ చేద్దామని చెప్పి పొటాటోని బాయిల్ చేశాను, పప్పు చేద్దామని చెప్పి పప్పు నానబెట్టాను అనమాట. ఆ రోజు సండే కదా, చైత్రకి ట్యూషన్ ఉంది. ఈ క్రిస్మస్ హాలిడేస్ ఇచ్చారు కాబట్టి చైత్రకి ఏంటంటే ట్యూషన్కి కూడా హాలిడేనే ఉండిద్ది, కానీ హాలిడేస్కి ముందు ఒక త్రీ డేస్ కంటిన్యూగా పెట్టారనమాట. అంటే Saturday, Sunday, Monday three days tuition ఉంది. ఇంకా ఆ రోజు సండే కదా, ఇంకా మార్నింగ్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి అనమాట క్లాస్, అది ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ క్లాసు. వీళ్ళు ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్తున్నారనమాట. లంచ్ వచ్చినా చేస్తాము అని చెప్పి. ఆ రోజు చరణ్ కూడా వెళ్తున్నాడు వాళ్ళతో పాటు, ఎందుకంటే శరత్ చైత్రని డ్రాప్ చేసి మళ్ళీ వెనక్కి వస్తాడనమాట. వచ్చి మళ్ళీ పికప్ టైంలో వెళ్ళి పిక్ చేసుకొని వస్తాడని చెప్పి ఇంక చరణ్ని వస్తావంటారా అంటే వస్తానన్నాడు అనమాట. చైత్ర కూడా రారా నాకు బోర్ కొడుతుంది కారులో, మన ఇద్దరం ఉంటే మాట్లాడుకుంటూ ఉండొచ్చు అని చెప్పి ఇంకా ముగ్గురు వెళ్ళారు. ఇంకా నేను వాళ్ళు వచ్చేలోపు వంటది కంప్లీట్ చేసేసి ఇంకా వడియాలు వేయించుతున్నాను అనమాట. ఇవేమో అప్పడపూలు అంటారనమాట. ఇవి ఇవి మా చిన్నమ్మమ్మ ఉండిద్ది, మా చిన్నమ్మమ్మ పెట్టిందనమాట. శరత్కి ఇష్టం అని చెప్పి కొంచెం పెట్టించింది మొన్న వచ్చేటప్పుడు. ఇంక ఇవి మా అత్తయ్య పెట్టినవి బియ్యపు వడియాలు, ఇంకా గొట్టాలు అవి ట్రయాంగిల్ షేప్ అవి ఉంటాయి, అవి కూడా కొనుక్కొచ్చినవి ఉన్నాయి అనమాట. సరే అవి కొంచెం అవి కొంచెం అని చెప్పి మొత్తం వేయించుతున్నాను పప్పులోకి నంచుకోవడానికి బాగుండిద్ది అని చెప్పి. ఊరమిరపకాయలు కూడా అనుకున్నాను కానీ ఇంకా సరే వడియాలు ఉన్నాయి అని చెప్పి ఇంకా ఊరమిరపకాయలు వేయించలేదన్నమాట. ఇంకా నేను వంటది కంప్లీట్ చేసేసాను. వీళ్ళు వాళ్ళు ఏంటంటే అప్పటికి శరత్ వాళ్ళు వచ్చేసారు, చైత్రాన్ని డ్రాప్ చేసి వచ్చేసారు. ఇంక చైత్ర కింద టూ అండ్ హాఫ్ అవర్స్ అనమాట క్లాసు. ఇంకా నేను లంచ్ ఆ రోజు ఏం చేశాను అంటే పొటాటో ముద్ద కర్రీ ఉండిద్ది కదా అది చేశాను, టమాటా పప్పు చేశాను. ఈ టమాటా పప్పు మా చరణ్కి ఇష్టం అనమాట, ఆ పొటాటో ఏమో చైత్రకి ఇష్టం. మామూలుగా చరణ్కి పొటాటో అంటే పచ్చి వేయించుతారు చూస్తే అవి ఇష్టం అనమాట. వాడికి ఇది ఇది తిండి ఇది ఇష్టంగా అసలు అస్సలు తిండు, ఇష్టంగా కాదు అస్సలు తిండు. ఇంకా చైత్రకేమో అది ఇష్టం అనమాట. ఇంకా వడియాలు వేయించాక దానిమ్మ గింజలు వలిసాడు కదా శరత్ పొద్దున, ఇంకా పెరుగన్నంలోకి అవి బాగుంటాయి అని చెప్పి చరణ్ ఇష్టంగా తింటాను అనమాట దానిమ్మ గింజలు. ఇంకా వీ చైత్ర కూడా వచ్చేసింది. వచ్చేసినాక ఫస్ట్ చరణ్కి పెట్టేసాను అనమాట, చరణ్ తినేసాడు. ఇంకా వీళ్ళిద్దరూ శరత్ చైత్రని తీసుకొచ్చిన తర్వాత ఇద్దరు కలిసి తింటా ఉన్నారు. నేను ఇంకా అప్పటికి లంచ్ అది చేయలేదన్నమాట. నాకేంటంటే ఆ రోజు అసలు బాడీ పెయిన్స్గా అసలు ఏదో బాగాలేనట్టు అట్లా ఉందన్నమాట, అసలు తినబుద్ధి కూడా కాలేదు. ఇంకా నేను ఫోర్కో ఏమో అప్పుడు తింటున్నాను అనమాట కూర్చొని, అప్పుడు కూడా అసలు తినబుద్ధి కాలేదు. ఇంకా వీళ్ళు తినేసిన తర్వాత టీవీ పెట్టుకొని చూస్తూ ఉన్నారు. ఆ రోజు సండే కదా, సండే రోజు మామూలుగా అయితే స్విమ్మింగ్ ఉండిద్ది, కానీ స్విమ్మింగ్ కూడా హాలిడేస్ ఇచ్చారనమాట. ఆ రోజు స్విమ్మింగ్ క్లాస్ కూడా లేదు. ఇంకా వీళ్ళు అక్కడ ట్రాంపోలిన్ ఉండిద్ది కదా స్విమ్మింగ్ దగ్గర, ఆ బెటర్లోనే ట్రాంపోలిన్ ఉండిద్ది అనమాట, పిల్లలు ఆడుకునేది. ఇంతకుముందు ఒకసారి తీసుకెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్దాము చాలా రోజులైందని చెప్పి చైత్ర అడుగుతుందనమాట. చరణ్ ఏమో మామూలుగా స్విమ్మింగ్కి వెళ్దాం అంటే స్విమ్మింగ్ మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు అనమాట, వెళ్ళి స్విమ్మింగ్కి వెళ్దాం నాన్న అంటే చైత్ర ఏమో కాదు అక్కడ ట్రాంపోలిన్కి వెళ్దాం చాలా రోజులైంది కదా అని చెప్పి అన్నారనమాట. ఇంకా సరే అని చెప్పి ట్రాంపోలిన్కే బుక్ చేశాడు శరత్. ఇంకా మా వదిన వాళ్ళు కూడా బుక్ చేశారనమాట. అంటే పిల్లలు నలుగురు అయితే అక్కడ ఆడుకుంటారు కదా, ఒక వన్ అవర్ అట్లా అనమాట అక్కడ. ఇంకా అక్కడికి ఫైవ్కి అట్లా ఫోర్కే బుక్ చేసామన్నమాట. ఫోర్కి బుక్ చేస్తే అప్పటికే చూసా అంత చీకటి పడిపోయింది. అసలు ఆ రోజు ఎంత చల్లగా ఉందంటే చల్లటి గాలి వస్తుందన్నమాట. ఇంకా ఫస్ట్ మేము వెళ్ళిపోయాం. మాకేంటంటే అక్కడ మెంబర్షిప్ ఉండిద్ది అనమాట. ఈ గేట్ అది మెంబర్షిప్ ఉంది కాబట్టి మాకు అట్లా ఫోన్లో బార్ కోడ్ ఉండిద్ది. ఆ బార్ కోడ్ అక్కడ పెడితే మనకి గేట్ ఓపెన్ అయిద్ది అనమాట. మెంబర్షిప్ మేము స్విమ్మింగ్కి జాయిన్ చేసాం కాబట్టి స్విమ్మింగ్ మెంబర్షిప్ ఉండిద్ది మాకు. ఇంకా అక్కడ ఏంటంటే స్విమ్మింగ్కి మనం ప్రాక్టీస్ చేసుకోవాలి అన్నా ఫ్రీగానే వెళ్ళొచ్చు అనమాట. డబ్బులు మనీ పే చేసే పని ఉండదు పిల్లలకి. అండ్ ఈ ట్రాంపోలిన్ కూడా అట్లా మెంబర్షిప్ ఉన్న వాళ్ళకి ఒక ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనమాట. ఇంకా అట్లా మాకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అట్లా ఇచ్చారు. ఇంకా అక్కడ ఏంటంటే వాటి సాక్స్ గ్రిప్ ఉంటాయి కదా, ఆ సాక్స్ వేసుకోవాలన్నమాట. అవి లాస్ట్ టైం వెళ్ళినప్పుడే మేము కొన్నాము. అవి త్రీ పౌండ్స్ ఏమో అనుకుంటా. ఇంకా అవి కొన్నాక ఇంకా అవి పెట్టుకున్నాం అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వేసుకుంటున్నారు. ఇంక మా వదిన వాళ్ళు కూడా వచ్చారు. ఇంక ఫస్ట్ వాళ్ళు ఏంటంటే లోపలికి ఎంటర్ చేసేటప్పుడు బ్యాండ్స్ ఇస్తారనమాట, కలర్ బ్యాండ్స్. వాళ్ళ చేతికి, పిల్లలకి చేతులకి కలర్ బ్యాండ్స్ వేస్తారు. అవి బ్యాండ్స్ వేస్తే అదంటే అదేంటంటే వన్ అవర్ వన్ అవర్కి ఆ బ్యాండ్ కలర్ మారుతూ ఉండిద్ది అనమాట. అంటే వన్ అవర్ అయిపోగానే వాళ్ళు అక్కడ లోపల వర్క్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఆ బ్యాండ్ కలర్ చూసి టైం అయిపోయింది రండి అని చెప్పి వాళ్ళని బయటికి తీసుకొచ్చేస్తారనమాట. ఇంకా అట్లా లోపలికి వెళ్ళాము. పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా మేము అక్కడ కూర్చున్నాం అనమాట. అక్కడ ఏంటంటే చల్లగా అనిపిస్తుంది. మరి నాకు బాగోలేక అట్లా అనిపిస్తుందో ఏమో, మామూలుగా లోపల హీటర్స్ ఉంటాయి అన్నమాట. నాకేందో చల్లగా అనిపిస్తుంది అని మా వదిన వాళ్ళని అడిగితే మా వదిన కూడా అంది, కొంచెం ఏదో గాలి వస్తున్నట్టు అట్లా చల్లగానే అనిపిస్తుంది అని చెప్పి అందనమాట.
దీంట్లోంచి రావట్లేదు చైత్ర, దాంట్లోంచి రావట్లేదేంది? చరణ్ గారు రావట్లేదా? ఏది అంటే చైత్ర, ఏ లే కిందలే కిందలే చైత్ర. అమ్మో ఏందిరా అట్లా ఉంది? ఏ అంత ఫోర్స్గా ఉంది.
వీళ్ళు ఇంత ముందు వెళ్ళినప్పుడు ఒక స్నేక్ లాంటిది ఒకటి ఉండిద్ది అనమాట, దాంట్లోంచి వచ్చారు లాస్ట్ టైము. ఈసారి వేరే సైడ్ నుంచి వస్తున్నారు. అదేంటంటే వస్తుంటే ఫోర్స్గా కింద పడుతున్నట్లు వస్తుందన్నమాట. మా చరణ్కి అసలే భయము. నేను ఫస్ట్ చైత్ర రంగాన్ని చరణ్ ఏడు చైత్ర అంటే వస్తున్నాడు అందనమాట. వాడికి అసలు భయం అట్లాంటి వాటిలో రావాలి అంటే. ఇంకా వాడు ఆ ఫోర్స్గా వచ్చి పడ్డాడు కదా, ఇంకా ఆ దెబ్బతో ఇంకా దాంట్లోకి వెళ్ళలేదన్నమాట. లాస్ట్ టైం ఏంటంటే ఆ స్నేక్ లాంటి దాంట్లో వెళ్ళినప్పుడు వాడు భయపడ్డాడని చెప్పి చైత్ర ఏం చేసిందంటే ఒళ్ళో కూర్చోబెట్టుకొని వాడిని, అంటే చైత్ర కూర్చొని చైత్ర ఒళ్ళో వాడిని కూర్చోబెట్టుకొని ఇద్దరు జారారనమాట. అట్లా తీసుకొచ్చింది, వాడికి భయం లేకుండా ఉండిద్ది అని చెప్పి. కానీ అప్పుడు ఏంటంటే ఇద్దరు పట్టాలంటే కష్టం కదా దాంట్లో. ఇంకా పాపం చైత్ర చేతులు కూడా దోక్కుపోయినాయి లాస్ట్ టైము. ఇంక నేను అదే చెప్పే చైత్రకి, ఈసారి అట్లా చేయగాక చైత్ర చేతులు దోక్కుపోతాయి, వాడికే చెప్పు వాడే ధైర్యంగా వస్తాడు అంటే వాడు ఒకసారి వచ్చాడు. ఇంకా వచ్చి ఇంకా ఇంకొకసారి వెళ్ళనని చెప్పి అన్నాడు. అంటే ఇదేంటంటే ఫోర్స్గా పడుతుంది కదా, వాడికి భయం వేసింది, ఇంకా వెళ్ళలేదు. విడిగా కూర్చొని ఆడుకుంటూ ఉన్నారు. విడిగా ఇంకా చాలా ఉంటాయి కదా, ఆడుతూ ఉన్నారు. ఇంకా మధ్యలో అలుపు వచ్చినట్టుంది, వాటర్ కావాలని చెప్పి వచ్చారనమాట. వస్తే ఇంకా వాళ్ళని కొంతసేపు కూర్చోబెట్టి, అంటే అలుపు మీద తాగకూడదని చెప్పి కొంతసేపు కూర్చోబెట్టి వాటర్ ఇచ్చాము. తాగి మళ్ళీ ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా నాకు ఆ లోపల చల్లగా ఉందని చెప్పాను కదా, ఇంకా బయట మామూలుగా కూర్చొని ఫుడ్ అది తినేది ఉండిద్ది అనమాట. ఇంకా అక్కడ సోఫాలో ఉండి ఇంకా అక్కడ కూర్చుందాం పాండి అని చెప్పి ఇంకా నేను మా వదిన శరత్ అక్కడికి వచ్చి కూర్చున్నాం అనమాట. హరన్నయ్య లోపలే ఉన్నారు పిల్లల దగ్గరే. ఇంకా పిల్లలకి టైం అయిపోయింది, రండ్రా వెళ్దాం అని చెప్పి ఇంకా వన్ అవర్ కన్నా కొంచెం ఎక్స్ట్రానే ఉన్నారనమాట. అంటే ఇంకా నెక్స్ట్ బ్యాచ్ ఎవరు లేదనుకుంటా. ఇంకా పిల్లలు ఆడుకుంటే వాళ్ళు కూడా పిలవలేదు. ఇంకా కొంచెం సేపు ఎక్స్ట్రానే ఉన్నారు. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళకి కొంచెం స్నాక్స్ అవి తీసుకొని వెళ్ళామన్నమాట. ఇంకా స్నాక్స్ ఇస్తే అవి తింటా ఉన్నారు. ఇంకా బయలుదేరదాము అనుకునేప్పటికి హరన్నయ్యకి ఏదో కొంచెం చిన్న వర్క్ వచ్చిందంట. ఇంకా కూర్చొని చేసుకుంటున్నారు. ఒక ఫైవ్ మినిట్స్లో బయలుదేరదాము అని చెప్పి అన్నయ్య వర్క్ చేసుకుంటున్నారు. ఇంకా అక్కడ నుంచి ఎక్కడికి అంటే మామూలుగా ఆ రోజు నందూస్కి వెళ్దాం, మా వదిన వాళ్ళు ఆ రోజు లంచ్కి నందూస్కి వెళ్దామని చెప్పి అనుకున్నారనమాట. అనుకొని ఫోన్ చేశారు, ఇట్లా నందూస్కి వెళ్దాం అనుకుంటున్నాము, వస్తారా మీరు కూడా అంటే, మాకేందంటే ఆఫ్టర్నూన్ ఆ రోజు చైత్రకి ట్యూషన్ ఉంది కదా, మాకు కుదరదు వదిన, వీళ్ళు ట్యూషన్కి వెళ్ళాలి అంటే శరత్ అన్నాడు, సరే సాయంత్రం అయితే వెళ్దామని చెప్పి అన్నాడు అనమాట. ఇంకా మా వదినకి చెప్పాడనమాట, ఇట్లా సాయంత్రం అయితే వస్తామని. ఇంకా వాళ్ళు కూడా సరే సాయంత్రం అందరం కలిసి వెళ్దాంలే అని చెప్పి అన్నారు. ఇంకా అక్కడి నుంచి ఆ ట్రాంప్లిన్ పార్క్ నుంచి డైరెక్ట్గా నందూస్కే వెళ్తున్నాం వెళ్దామని చెప్పి ఇంకా అక్కడ కారు మా వదిన వాళ్ళ దగ్గర పార్క్ చేసి ఇంకా నడిచి వచ్చామన్నమాట. అసలు ఎంత చల్లగా ఉందంటే నాకు అసలు చాలా చల్లగా ఉందన్నమాట. మా వదినేమో ఇంకా ఇంట్లోకి వెళ్ళి కొంచెం వాటర్ దాగి వద్దాం రండి అంటే, ఇంకా మళ్ళీ ముందుకి వెనక్కి ఎందుకులే, మేము నేను పిల్లల్ని తీసుకొని వెళ్తామని చెప్పి ఇంకా నేను శరత్ పిల్లల్ని తీసుకొని రెస్టారెంట్కి వచ్చేసాం. మా వదిన ఇంక ఇంట్లోకి వెళ్ళి హరన్నయ్యను మా వదిన కొంచెం ఒక టెన్ మినిట్స్ అట్లా తర్వాత వచ్చారనమాట. ఇంకా మేము వాళ్ళు వచ్చేటప్పటికి ఇంకా పిల్లలు ఎగిరి ఎగిరి ఉంటారు కదా, ఆకలేసిద్దని చెప్పి ఇంకా శరత్ ఫుడ్ ఆర్డర్ పెట్టాడనమాట. ఇంకా అక్కడికి వెళ్తే ఎప్పుడు ఆర్డర్ పెట్టేదే ఉండిద్దిగా, మామూలుగా ఫుల్ ప్లాటర్ అట్లాగా ఒక ఫ్రెంచ్ ఫ్రెంచ్ ఫ్రైస్ బౌల్ అను ఒక చికెన్ పీస్ అట్లా ఫోర్ ఫోర్ బౌ ఫ్రెంచ్ ఫ్రైస్ బౌల్స్ అను ఫోర్ పీసెస్ అట్లా వస్తాయి. ఇంకా పిల్లలకి అవి ఇచ్చాము, వాళ్ళు తిన్నారు. ఇంకా మా వదిన వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ ఆర్డర్ పెడితే ఇంకా మేము తింటున్నాం అనమాట. ఆ రోజు ఇంకా వేరే కూడా ఏయో చాలా పెట్టారు, లివర్ అని చెప్పి లివర్ ఫ్రై లాగా అట్లాగా లివర్ ఫ్రై అని ఇంకేదో పెట్టారు. కానీ నేను అసలు ఆ రోజు నాకు బాగాలేక వీడియో కూడా తీయలేదన్నమాట. ఇంకా అసలు ఫుడ్ కూడా తినలేకపోతున్నాను అనమాట. అంటే ఫీవర్ వస్తున్నట్టు, హెడేక్గా, బాడీ పెయిన్స్గా అట్లా ఉన్నాయి అన్నమాట. ఇంకా పిల్లలు మళ్ళీ నేను ఇంటికి వెళ్దాం అనుకున్నాను కానీ ట్రాంప్లిన్ నుంచి ఇంకా రెస్టారెంట్కి వెళ్ళకుండా ఇంకా మళ్ళీ పిల్లలు పిల్లలు అక్కడ గొడవ చేస్తున్నా మళ్ళీ శరత్ మేనేజ్ చేయాలంటే కష్టమైద్దిలే, శరత్ అన్నాడు సరే వెంటనే వెళ్ళిపోదాంలే అని చెప్పి అన్నాడు అనమాట. ఇంకా రెస్టారెంట్లో ఫస్ట్ పిల్లలకి పెట్టాక వాళ్ళు తినటం అయిపోయింది. అక్కడ ఏంటంటే పిల్లలకి కొంచెం క్రాఫ్ట్లా ఈ డ్రాయింగ్స్ లాగా ఇస్తారనమాట, క్రేయాన్స్ పేపర్స్ అట్లాగే. ఇంకా వాళ్ళు అక్కడ కూర్చొని అవి చేస్తూ ఉన్నారు. అక్కడ కూర్చుంటే నాకు చైత్ర ఏమో టీచర్ లాగా వాళ్ళ ముగ్గురు స్టూడెంట్ లాగా అనిపించింది. ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాము. ఇంకా ఆ డేతో నెక్స్ట్ డే నుంచి నాకు వైరల్ ఫీవర్ లాగా ఫీవరు, చలి, తలనొప్పి అట్లా వచ్చి ఒక టెన్ డేస్ అయితే తగ్గలేదన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసాము. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.